మహిమ కలుగును గాక. అందరం ఒకసారి రెండు చేతులు పైకి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. చాలా సంతోషం. మొట్టమొదటిగా నన్ను ఈ ప్రాంతానికి ఆహ్వానించిన దేవాతి దేవునికి, అలాగే అభిషిక్తులు, ప్రియులు, దేవుని యొక్క దాసులు, స్థానిక సంఘ కాపరి మా ప్రియులు అభిషిక్తులైన విజయానందయ్య గారికి, ఎలియాస్ బిన్నయ్య గారికి మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే ప్యారిస్ గురువర్యులు సామ్యుల్ అయ్య గారికి, సాల్మన్ రాజు అయ్య గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వేదికగా నిలిచిన మరి గెడ్డం సామ్యుయల్ ఝాన్సీ గారి యొక్క కుమార్తె అన్వితకి మా ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తూ, దేవుని నిండైన ఆశీర్వాదాలు, దీవెనలు కుటుంబానికి, ముఖ్యంగా పాపకిని దేవుడు సమృద్ధిగా దయచేయునుగాక. ఆమేన్. ఓ మాట చెప్పి నేను ముందుకు సాగిపోతాను. దేవుని మహాకృప చేత ఈ కుటుంబానికి మాకు ఒక సన్నిహితం. నిజంగా గత 3 సంవత్సరాలుగా జనవరి 25 అనగానే మాకు నోటెడ్. ఎవరు చెప్తారా? సామ్యుయల్ రాజు గారి యొక్క కుమారుడు పేరేంటండి? రిషితేజ్. రిషితేజ్ గత 3 సంవత్సరాలుగా మరి ఎలా ఏర్పడిందో ఆ బంధం మాకైతే తెలియదు, కానీ 3 సంవత్సరాలుగా ఆగక సాగుతూ వారి యొక్క జన్మదినంలో మరి మేము పాల్గొంటూ వస్తున్నాం. ఈ యొక్క ఐక్యతను బట్టి మరి వారి యొక్క చెల్లెలు అన్వితాను కూడా దర్శించుటకు, వారి కుటుంబాన్ని అనగా సామ్యుయల్ రాజు గారిని, సహోదరి ఝాన్సీని, వాళ్ళకి ఇచ్చిన కుమార్తె వారిని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. ఇది అన్ఎక్స్పెక్టెడ్. ఆ బాబు టైంలో పిలిచారంటే అనుకోవచ్చు, కానీ పాప టైంలో కూడా పిలుస్తారేంటో అనుకున్నాం. కానీ దేవుని కృప మరి ఈరోజు పాప యొక్క అన్నప్రాసన నిమిత్తం కొద్ది విషయాలు దేవుని మాటలు ధ్యానించుకొని, ఇది విస్తరించుటకు సమయం కాదు కనుక క్లుప్తమైన సందేశాన్ని మీ ముందు పెట్టాలని నేను ప్రభుపేట ఆశపడుతున్నాను. రండి, అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రికలోని కొన్ని మాటలు ధ్యానం చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11 నుంచి 14 వచనాలు చదువుకుందాం.
ఇందును గూర్చి మేము చెప్పవలసినవి అనేక సంగతులున్నవి కానీ మీరు వినుటకు మందులైనందున వాటిని విశదపరచుట కష్టము.
ఇందును గూర్చి మేము చెప్పవలసినవి అనేక సంగతులున్నవి, కానీ మీరు వినుటకు మందులైనందున వాటిని విశదపరచుటకు కష్టము.
కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దైవోక్తులలో మొదటి
కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దైవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను.
ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగల వారు కారు.
మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు.
మరియు పాలు త్రాగు ప్రతివాడు శిశువే గనుక నీతి వాక్య విషయములో అనుభవం లేని వాడై ఉన్నాడు.
మరియు పాలు త్రాగు ప్రతివాడును శిశువే గనుక నీతి వాక్య విషయములో అనుభవము లేని వారై ఉన్నాడు.
వయస్సు వచ్చిన వారు అభ్యాసము లేక మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు కనుక బలమైన ఆహారము వారికి.
వయస్సు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములను కలిగి ఉన్నారు కనుక బలమైన ఆహారము వారికి తగును. చాలండి. చదవబడిన వాక్యమును మనం చదవబడిన వారమైతే ఈ మాటలు అపోస్తుడైన పౌలు హెబ్రీ సంఘానికి తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. హెబ్రీ సంఘములో ఆ సంఘ సభ్యుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉన్నాయంటే మనం చూస్తే పాలు త్రాగుతున్న శిశువును పోలినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, పుట్టగానే శిశువుకి ఆహారాన్ని పెట్టరు. ఎందుకంటే వారి యొక్క జీర్ణ వ్యవస్థ 6 నెలల 6 రోజుల వరకు కూడా ఏమండి ఆహారమును పుచ్చుకోవడానికి కావలసిన బలము ఉండదు గనక రసాయనముతో కూడిన పాలునే అనగా ద్రవ్య పదార్థముల మట్టికే బిడ్డకు త్రాగిస్తూ ఉంటారు. 6 నెలల 6 రోజుల తరువాత మనం గమనించిన వారమైతే నాటి నుండి బిడ్డలకు ఆహారమును పెడుతూ ఉంటారు. ఆహారము కూడా మనం చూసిన వారమైతే ఆదికాండం 21వ అధ్యాయములో అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకు పాలు విడిచిన తరువాత గొప్ప విందు చేసినట్లుగా మనం చూస్తాం. పాలు విడవడము అని అంటే శిశువు దశ నుండి ఏమండి యుక్త వయసుకు, లేదా ఇంకా బాగా చెప్పాలి అంటే వయసుకు వచ్చిన అనుభవాన్ని సూచిస్తుంది. ఈ 6 నెలల 6 రోజులు పాలు త్రాగే వయస్సు. ఈ 6 నెలల 6 రోజుల తరువాత ఆ శిశువు కొంత వయస్సు రావడం, మనుషులను గుర్తుపట్టడం, ఏమండి తల్లిదండ్రులను గుర్తుపట్టడం, ఇక ప్రాకడం వంటి వాటిని జరిగిస్తూ ఉన్న సమయంలో ఆ శిశువుకు ఆ పాలు బలాన్ని ఇవ్వవు కనుక మరింత బలాన్ని చేకూర్చినట్లు ఈ రోజు నుంచి ఆహారాన్ని అన్నాన్ని కలిపి పెడుతూ ఉంటారు. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు అన్విత కూడా ఎంతవరకు కూడా తల్లి పాలు సరిపోయేవి, కానీ ఇక నుంచి తల్లి పాలు ఆవిడికి సాలవు కనుక ఆమె ఒక వయస్సుకు వచ్చింది కనుక ఆమెకు కొంత వివేకమైన జ్ఞానము కలిగి ఉన్నది కనుక ఆమె బలమైన ఆహారపు ఎదుగుదల నిమిత్తము ఏం పెడతారండి? ఆ చారేసి అన్నం కానీ అంతేనా కక్కలు ముక్కలు పెడతారు. అప్పుడే కాదు, ఏమంటే 6 నెలల 6 రోజుల వరకు సామీలే కానివ్వండి, వాళ్ళ నాయనమ్మే కానివ్వండి, అమ్మమ్మే కానివ్వండి, అమ్మ కొంచెం బిస్కెట్ పెడదామంటే అమ్మ పెట్టకూడదండి అంటాం. ఇంకేమైనా పెడదామా అంటే ఏం పెట్టకూడదండి, ఇంకా అన్నప్రాసన అవ్వలేదండి అంటాం. ఈ రోజు నుంచి చూడండి, అమ్మ పెట్టావా, పిల్లకి అన్నం పెట్టావా అంటారు. కారణం ఏంటి అని అంటే, ఏమంటే ఒక యుక్తమైన వయస్సు 6 నెలల 6 రోజులు ఎప్పుడైతే వచ్చినాయో ఆ పిల్ల తినడానికి కావలసిన శక్తిని కలిగి ఉంటుంది కనుక అక్కడ రాస్తూ అంటాడు కదా 14వ వచనంలో, వయస్సు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నవారు గనుక బలమైన ఆహారమే వారికి. ఇక నుంచి ఆమెకు బలమైన ఆహారము పెట్టడానికి గల కారణం ఏంటంటే వయస్సుకు రావడము. తగిన వయస్సు రాగానే పాప తినదా అన్న మాటలు మనకు వినబడుతూ ఉంటాయి. కాబట్టి ఈరోజు మనము అన్వితాన్ని గురించి మనం ఏమి నేర్చుకోవచ్చు అని అంటే, ఒక వయస్సుకు రాగానే బిడ్డ పాలు త్రాగిన వయస్సు నుండి ఆహారము ఎదిగే స్థితికి ఎలాగైతే వస్తుందో, సంఘము కూడా ఒక వయస్సుకు రాగానే, ఏమండి ఇంతవరకు పాటలు సరిగ్గా పాడడం వచ్చో రాదో తెలియదు, వాక్యం సరిగ్గా వచ్చో రాదో తెలియదు, ప్రార్థన సరిగ్గా వచ్చో రాదో తెలియదు, కానీ మనకు కూడా ఒక సమయం వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు మనం ఇంకనూ పాలు త్రాగు వారమే వలె ఉండకుండా ఆ సమయాన్ని బట్టి, ఆ వయస్సును బట్టి, ఆ జ్ఞానమును బట్టి మనము కూడా ఒక అన్వితాను దేవుడు మనల్ని చూపిస్తూ ఈరోజు మాట్లాడుతున్నాడు. పాప పాలు త్రాగే వయస్సు నుండి అన్నము తినే వయసుకి ఎలా వచ్చిందో, ప్రియమైన దేవుని సంగమా, మీరు కూడా ఏమండి ఇంతవరకు జరిగించిన సాధారణమైన భక్తి చాలు. ఇక నుంచి బలమైన కార్యములు, బలమైన ఆహారము, బలముగా ఎదుగు నిమిత్తము మనము బలమైన ఆహారము పుచ్చుకుందుముగాక. ఈరోజు అన్వితాన్ని గురించి మనం ఏం చెప్పక్కర్లేదు. ఇంకో మాట చెప్పాలంటే, ఏమంటే పాలు తాగేసింది, అబ్రహాం గొప్ప విందు చేశాడు. హన్నా బిడ్డకి పాలు మానిపించింది, దేవాలయానికి తీసుకొచ్చింది. ఏమంటే యేసు క్రీస్తు ప్రభు వారు కూడా 8 నెలలకి లేదా 8వ రోజుకి తాబడ్డాడు, 12వ సంవత్సరానికి దేవాలయం తీసుకురాబడ్డాడు. ఇవన్నీ చెప్పుకోవచ్చు. కానీ ఈరోజు ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఈ సంఘానికి చెప్పమంటున్న మాట ఏంటో తెలుసా? అన్వితాన్ని చూపించి ఇలా మాట చెప్పు. పాప పాలు త్రాగే వయస్సు నుండి ఆహారపు తినే వయసుకు ఎలా వచ్చిందో, సంఘము కూడా తమ స్థితిగతులను, ఇక్కడ ఒక మాట ఉంది చూడండి, ఆ మాట మనం గమనించిన వారమైతే పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తూ మనం చదువుకున్న మాటలో ఈ హెబ్రీ పత్రిక 5వ అధ్యాయంలోని పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తూ 12వ వచనం కాడి నుంచి అంటున్నాడు, కాలమును బట్టి చూస్తే మీరు బోధకులై ఉండవలసి ఉండగా దైవోక్తులలో మొదటి మూల పాఠంలో ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారము తినగలవారు కారు. మరియు పాలు త్రాగు ప్రతివాడు శిశువే గనుక నీతి వాక్య విషయములో అనుభవము లేని వాడై ఉన్నాడు. దేవుని విషయంలో మనము అనుభవం లేని వారుగా ఉన్నాం. ఇక జీవితాంతం ఇలాగే ఉంటామా? జీవితకాలం అంతా దేవుని మందిరానికి వచ్చాము వెళ్ళాము అన్నట్లుగా ఉంటామా? బైబిల్ గ్రంథంలో తెలియజేస్తుంది దేవుడు ఈ 14వ వచనంలో మనందరికీ చెప్తున్నాడు కనుక బలమైన ఆహారమే వారికి తగును. ఇప్పటి నుంచి పాపకి ఏమండి కావలసినవన్నీ సెరిలాకే పెడతారు, కొంచెం బలముగా ఉండడానికి ఏమండి ఆహారాన్ని పెంచుకుంటూ పోతున్నట్లు దేవుడు కూడా కొన్ని ఆహారాలను సంఘాన్ని కూడా భుజించమన్నాడు. కొన్ని ఆహారముల కొరకు మనల్ని ప్రయాసపడమన్నాడు. మనకు తగిన ఆహారము బైబిల్ గ్రంథంలో ఉన్నవి, వాటిని మనము కూడా అన్విత ఎలాగైతే తన వయస్సును బట్టి ఆహారమును పెంచుకుంటూ వెళ్తుందో మన దేవుడు కూడా మనను బలోపేతము చేయుటకు, దేవుళ్ళ పరిపూర్ణము చేయుటకు కొన్ని ఆహారాలు పెట్టాడు. చూడండి, త్వర త్వరగా నేను దేవుని వాక్యాన్ని చెప్పి నేను ముగించేస్తాను. మొట్టమొదటిగా నిర్గమకాండము 12వ అధ్యాయము 5వ వచనం. నిర్గమకాండము 12వ అధ్యాయము 5వ వచనం. ఆ గొర్రె పిల్ల భుజించుటకు ప్రతి వాని భోజనము పరిమితిని బట్టి వారిని లెక్కింపవలెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా సంఘము ఆహార విషయములో ఏ విషయములో ఎదగాలి అంటే గొర్రె పిల్లను భుజించే విషయములో మనము ఎదుగుదుముగాక. ఆమేన్ చెప్పండి అమ్మా. గొర్రె పిల్ల భుజించడం ఏంటంటే మన అందరికీ తెలుసు, 430 సంవత్సరాలు శ్రమపడిన తరువాత ఇశ్రాయేలీలకు దేవుడు మోషే నాయకత్వములో ఐగుప్తు నుండి ఏమండి కానానుకు తీసుకువెళ్తున్న దినాలవి. అయితే ఆ తీసుకు వెళ్ళడానికి దేవుడు ఎన్నో ప్రణాళికలు సిద్ధపరిచాడు. 9 కార్యాలు చేశాడు, అయినా విడిచిపెట్టల. ఇక చిట్ట చివరి కార్యాలు చేయాలని ప్రభు చెబుతూ, ఇదిగో ప్రతి ఇశ్రాయేలీయుడు ఈ రాత్రి ఎక్కడికి వెళ్ళకుండా నిమిత్తం ప్రతి వాడు గొర్రె పిల్లను తీసుకురావాలి, వధించాలి, ఆ రక్తమును గడపల మీదను కమ్మిల మీదను పూయాలని చెప్పారు అని చెబుతూ ఆ వధించబడిన గొర్రె పిల్ల యొక్క ఆహారం అంట అందరూ ఇంట్లో ఉంటూ భుజించాలి అని చెప్పాడు. ఈ మాటకి సంఘానికి నేను చెప్పొచ్చే మాట ఏంటో తెలుసా? సంఘము దేవునిలో ఎదుగుతున్నాము అని, బలముగా మేము ఉన్నాము అని ఎప్పుడు చెప్పగలరంటే ప్రతి నెల ప్రభు రాత్రి భోజనములో మనము ఏకీభవించినప్పుడే. దేవునికి మహిమ కలుగునగాక. ఈరోజు చూడండి, చాలామంది క్రైస్తవ జీవితంలో యేసుక్రీస్తు అంటే ఇష్టమే, దేవుని సంఘం అంటే ఇష్టమే, సహవాసం అంటే ఇష్టమే, ప్రార్థన అంటే ఇష్టమే, వాక్యం అంటే ఇష్టమే. కానీ ఎందుకో యేసుక్రీస్తు ప్రభునందు విశ్వసించిన వారు ప్రభువు కొరకు తమ తాము శరీరమును సజీవ యాగముగా ప్రభువు కొరకు ఇవ్వడానికి, సమర్పించుకోవడానికి ఎందుకో ఇష్టపడము.
కారణం ఏంటి అంటే, ఏమంటే చాలామంది చెప్పే కొన్ని కొన్ని విషయాలు ఏంటో తెలుసా? ఏమంటే యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి బాప్తీసం పొందితే ఇంక మేము ఏమీ తినకూడదంట కదా, ఏమి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళకూడదంట కదా, మా ఇష్టం లేదంట కదా. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న చిన్న వాటి నిమిత్తం ప్రభు యొక్క రాజ్యాన్ని కోల్పోతున్నాం. చిన్న చిన్న వాటి విషయంలో దేవునికి దూరం అయిపోతున్నాం. అందుకని దేవుడు ఈరోజు ఎందుకో సంఘంతో చెప్పమన్నారు, ఇంకా మనం ఎలాగైతే అన్విత తమ శిశువు దశ నుండి ఆహారము తినే వయసుకు వచ్చిందో, ప్రియమైన సంగమా, ఎంతవరకు నీ స్థితి ఒక శిశువు వలె జీవించవేమో, ఇక నుంచైనా వయస్సును బట్టి బలమైన ఆహారం అనగా ప్రభు యొక్క సంస్కారము విందులు పొంది నిమిత్తము నేడే రక్షణ పొందండి. ప్రభు యొక్క రక్షణలోనికి మనం రావాల్సిన వారమై ఉన్నాం. మనందరికీ తెలుసు, జక్కయ్య అనేవాడు ఉన్నాడంటే యెరికో పట్టణములో. అతని స్థితిని చూస్తే చాలా భయంకరమైన జీవితం. కానీ ఒకనాడు యేసుక్రీస్తును చూడాలని అనిపించడం, యేసుక్రీస్తు ప్రభు వారు ఆ గృహానికి రావడం, అతడు తమ పాపాలను ఒప్పుకోవడం, చేస్తానన్న వాటిని తీర్మానం చేసుకున్నప్పుడు బైబిల్ చెప్తుంది, లూకా సువార్త 19వ అధ్యాయం 9వ వచనంలో, ఇతడును అబ్రహాము కుమారుడే, ఇతని ఇంటికి ఏమొచ్చిందంట? రక్షణ వచ్చింది. మనం బైబిల్ బాగా చదువుతాం, కానీ పాటించాల్సి వచ్చేటప్పటికి, రక్షణ విషయానికి వచ్చేటప్పటికి మట్టిగా మనం ఎందుకో కాలయాపన చేస్తూ ఇంకా శిశువుల వలె జీవిస్తున్నాం. ప్రేమ దేవుని బిడ్డలారా, పాపకి పాలు నుంచి ఎలాగైతే ఆహారానికి బలముగా ఉండడానికి ఎంత ప్రాముఖ్యమో, సంఘానికి కూడా నామకార్థ భక్తి నుంచి క్రైస్తత్వంలోకి రావడానికి యేసు క్రీస్తు ప్రభువారు మన కొరకు ఇచ్చిన ప్రభు శరీర రక్తము, అనగా ప్రభు యొక్క శరీరం అనే ఈ యొక్క ప్రభు రొట్టిని, ద్రాక్షరసంగా పిలువబడుతున్న ఈ యొక్క రక్తమును పుచ్చుకుంటూ ప్రభు బలారాధనలో ప్రభు యొక్క గొర్రె పిల్ల యొక్క ఆహారమును భుజించడం వల్ల మనమందరము కూడా పరిపూర్ణులమై ప్రభు యొక్క రాకడికి సిద్ధపడదుము గాక. కాబట్టి సంఘము తినవలసిన మొదటి ఆహారము గొర్రె పిల్ల అని పిలువబడుతున్న ప్రభు సంస్కారపు. మరి నేడైనా బాప్తిసం పొందావా? ఇంకా కాలయాపన చేస్తూ ఇంకా శిశువుల వలె జీవిస్తూ ఉంటే, ఏమంటే పిల్ల అన్నం తింటలేదు అనుకోండి, ఎలా ఉంటుంది? బక్క చెప్పుపోయి, నీరసించిపోయి, ఎదుగుదల లేకుండా మనం చెప్తూ ఉంటాం. మన పిల్లల విషయంలో మనం గమనిస్తాం. నేను అంటాను, ప్రతి బిడ్డను దేవుడు మనకి ఇచ్చాడంటే మనం ఎలాగైతే బిడ్డలను చూస్తామో మనం కూడా బిడ్డలను చూస్తూ ఎదగవలసిన వారమై ఉన్నాం. నేను చాలా సంతోషిస్తూ ఉంటా. ఈరోజు అన్వితాన్ని బట్టి మనమందరికీ ఒక జ్ఞానం ఏంటో తెలుసా? ఆమె అంటుంది, ఇప్పుడు రేపు పొద్దున మాటలు వచ్చాక అంటది, నేను పాలు తాగే వయసు నుంచి అన్నం తినే వయసుకు వచ్చాను. మరి ప్రియమైన సంగమా, అక్కలారా, చెల్లులారా, మామలారా, ఒక అన్విత మాట్లాడితే చెప్తున్నా నేను, మరి మీరేం తింటున్నారు? దైవజనులు ఇస్తున్న ప్రభు బలలో పాలు పొందుతున్నారా? బలమైన ఆహారాన్ని పుచ్చుకుంటున్నారా? క్రీస్తులోనికి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరుచుకున్నారా? పరిపూర్ణులుగా మార్చబడ్డారా? నేను బలంగా ఉన్నట్లు మీరు కూడా బలంగా దేవుని సంఘంలో ఉన్నారా అని అడిగినప్పుడు నీ జవాబు ఏంటి? ఏమంటే అన్విత అడిగితేనే ఎలా చెప్తే, రేపు ప్రభు యేసు క్రీస్తు అడిగితే నీ పరిస్థితి ఏంటి? ఇక రెండో ఆహారం దగ్గరికి వచ్చేస్తున్నాను. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 15వ వచనం.
అటువలనే ఇశ్రాయేలు వారు మీలో ఉన్నారు.
అటువలనే
కావున మారుమనస్సు పొందుము.
మారు మనసు పొందుము.
లేని యెడల నేను మీ యొద్దకు త్వరగా వచ్చి నా నోటి నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధం చేసెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక.
ఓకే.
జయించువానికి మరుగైన మన్నాను మరుగైన
జయించువానికి మరుగైన మన్నాను భుజింపనిత్తును. దేవుడంట మన కొరకు పరలోకములో మనం వస్తామని మరుగై ఉన్న మన్నాని దాచిపెట్టాడంట. ఏమండి, నిర్గమకాండం 16 అధ్యాయం మన అందరికీ తెలుసు. మన్నా ఎప్పుడు కురిసింది అని అంటే, ఈ మన్నాని దేవుడు కురిపించేటప్పుడు ఒక ప్రణాళికను సిద్ధపరిచాడు. మన్నా భూమి మీదకి రావాలి అంటే ముందు మంచు రావాలి. మంచు ఎప్పుడైతే వస్తుందో ఆ మంచు మీదే మన్నాను కురిపించేవాడు. సూర్యోదయం అయితే సూర్యరశ్మి మంచు మీద పడితే మంచు కరిగిపోతుంది, మన్నా కూడా కరిగిపోతుంది. అంటే ఇక్కడ మంచు బాప్తీసానికి సూచన అయితే మన్నా అనేది దేవుని వాక్యానికి సాదృశ్యంగా మనకు కనబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు అసలు ఈ మన్నా అనేది ఎక్కడి నుంచి వచ్చింది అని చెబితే చాలా చరిత్ర ఉంటుంది. 78వ కీర్తన 24, 25, 26 వచ్చినా మనం చదువుకుంటే ఈ మన్నా అనేది పరలోకములో ప్రభు దేవదూతలకు పెట్టిన ఆహారం అని, అదే వాక్యమని దేవుడు మనల్ని ప్రేమించి తన దాసుల ద్వారా నేటి కాలమందు సంఘాల్లో వాక్యాన్ని వినిపిస్తూ ఉంటే, ఈరోజు చాలామంది అండి ప్రార్థనకు వస్తాం, పాటలు పాడడానికి వస్తాం, ప్రార్థన చేయడానికి వస్తాం, కానుకలు ఇవ్వడానికి వస్తాం. కానీ వాక్యం వినమనేటప్పటికీ ఎక్కడ లేని నిద్ర వచ్చేస్తుంది, ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తుంది. అప్పుడు దాకా మందిరంలో కూర్చునేవాడు కొంచెం బయటకు తిరగడం మొదలెడుతూ ఉంటాడు, ఫోన్లు వచ్చిందని కాలయాపన చేస్తూ మొదలెడుతూ ఉంటారు. ఎందుకంటే ఇవన్నీ నేను కూడా చేశానన్నమాట. ఏమంటే నాకు అన్నీ ఇష్టమే కానీ వాక్యం అంటే ఇష్టం ఉండేది కాదు. ఆ అయ్యగారు ఎంతో చెప్తూ ఉంటారు, మేము వినాలా ఏంటి అని ఆలోచన కలిగి నేను కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా చదువుకునే వయసులో బయటికి వెళ్ళిపోతూ ఉండేవాడిని. ఇప్పుడు ఎవరైనా అలా వెళ్తూ ఉంటే నేను అనుకునేవాడిని, ఒకప్పుడు నేను కూడా ఇలాగే కదా. ఈరోజు ఒక మాట నేను చెప్పగల గుండె మీద చేసుకొని, ఒకప్పుడు వాక్యం అంటే నాకు ఎంత అసహ్యమో ఈరోజు వాక్యం చెప్పాలంటే అంత పిచ్చి. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకని ప్రతిరోజు దేవుడు నాకు ఒక కృప ఇచ్చాడు. ఏంటి ఆ కృప అంటే, ఉదయం కాడి నుంచి సాయంకాలం దాకా ఎన్ని పనులున్నా ప్రతిరోజు ఉదయం ఒక 15 నిమిషాలు ఈ మొబైల్ ద్వారా యూట్యూబ్, ఫేస్బుక్కి ఒక 15 నిమిషాలు అనుదిన మన్నా అనే దేవుని యొక్క వాక్యాన్ని గత 7 సంవత్సరాలుగా, ఎన్ని సంవత్సరాలండి? ఎన్ని సంవత్సరాలు? 7 సంవత్సరాలు అంటే సంవత్సరానికి ఎన్ని రోజులు?
ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ లేకుండా 7 సంవత్సరాలుగా దేవుని వాక్యాన్ని ఈ మొబైల్ ఫోన్లో చెప్పడానికి మొదలుపెట్టా. దేవునికి స్తోత్రం చెప్తారా? కారణం ఏంటి అంటే దేవుని వాక్యం ఒక మన్నా, మరుగై దాచిపెట్టిన మన్నా. దేవుని వాక్యము ఏమంటే దాచిపెట్టే ఆహారం. తల్లి కొన్ని కొన్ని సిద్ధపరుస్తూ ఉంటుంది పిల్లలకి. ఈ లడ్డు అంటే మా వాడికి ఇష్టం, ఈ పలవ అంటే మా వాడికి ఇష్టం, ఈ చికెన్ అంటే మా వాడికి ఇష్టం అని కొన్ని తల్లి దాచిపెట్టింది. కొడుకు రాగానే ఏమండి, ఈ రోజుల్లో తెలియదు కానీ ముసలోళ్ళు అడిగితే చెప్తారు, కొన్ని కొన్నిసార్లు తల్లిదండ్రులు ఈ పవిటి చెంగు చివరిలో దాచేవారంట. కొడుకు రాగానే ఆ పవిటి చెంగు విప్పి ఆ చివరిలో విప్పి మూట, రే ఇది తినరా అని చాక్లెట్టో బిస్కెట్టో లడ్డు, మీకు తెలియదు, అందుకే నాకు విచిత్రంగా చూస్తున్నారు. ముసలోళ్ళు అడిగితే, కొంచెం వయసు ఉన్న వాళ్ళు అడిగితే, ఒకప్పుడు ఏమంటే ఆ పవిటి చెంగులో దాచిన ఆ ఆహారాన్ని పిల్లలకు పెడుతూ మురిసిపోయేవాళ్ళు, వాళ్ళు తినేవాళ్ళు కాదు. ఎలాగైతే ఒక తల్లి తన బిడ్డ ఇది తింటే బాగుంటుంది, అమ్మ నువ్వు తినచ్చుగా అన్న, ఏమంటే మా పిల్లోడు తింటే బాగుంటుంది అని అంటారు. అలాగే దేవుడు కూడా అంట, మీరు బైబిల్ గ్రంథంలో నిర్గమకాండం 16 అధ్యాయం మీరు చదువుకోండి, 32వ వచనం కాడి నుంచి దేవుడు కూడా కొంత మన్నాని ఏమండి మందసంలో దాయమని చెప్పాడు. గుర్తుందా మీ అందరికీ? మందసంలో ఒమేరు పాత్రలో కొంచెం మన్నాన్ని తీసుకెళ్ళి ఏమండి ఒక సాదృశ్యంగాను మరుగుగాను దాచిపెట్టాడు. రేపొద్దున ఎవరైతే భూమి మీద లోకాన్ని పాపాన్ని జయించి ప్రభు కొరకు నిలబడతారో మన కొరకు దాచి ఉన్న పరలోకపు మన్నాను దేవుడు మనందరికి అనుగ్రహించబోతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మన్నాను తినాలంటే భూమి మీద పాపాన్ని శాపాన్ని లోకాన్ని జయించే వారముగా మనం ఉండాలి. కాబట్టి అప్పుడే దేవుడు మన కొరకు దాచిపెట్టిన మరుగైన మన్నాని మనం భుజిస్తాం. ఇంకొక మాట చెప్పి ఇది సమయం కాదు కనుక ముగించేస్తున్నాను. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 7వ వచనం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 7వ వచనం.
చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక.
వినుగాక, జయించువానికి దేవుని పరదేశులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును.
జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును.
భుజింపనిత్తు, ఇదే మన అంశం, భుజింపనిత్తును. మొదటేమో దేవుడు అంటున్నాడు, నేను గొర్రె పిల్ల అని ప్రభు రొట్టి ద్రాక్షరసాన్ని భుజింపనిస్తాను. రెండవది దాచి ఉన్న మరుగైన మన్నాన్ని భుజింపనిస్తాను. మూడవది మన కొరకు ఏదేను తోటలో దాచి ఉంచిన జీవవృక్ష ఫలములను భుజింపనిస్తాను. జీవవృక్ష ఫలము దేన్ని చూపిస్తుందంటే పరిశుద్ధ ఆత్మ ఫలాన్ని చూపిస్తుంది, ఆత్మ ఫలాలు చూపిస్తుంది, క్రీస్తులో మరుగై ఉన్న గుణగణాలను చూపిస్తుంది. మనం క్రీస్తు స్వరూపము చొప్పున జీవించగలిగితే పరిశుద్ధాత్మ దేవుడు మనలో కలిసి ఈ లోకములో నడిపించి ప్రతి దాని మీద విజయాన్ని ఇచ్చి పరలోకములో మన కొరకు దాచిపెట్టిన జీవవృక్ష ఫలం. మీకు తెలుసా, ఇప్పటికీ శాస్త్రవేత్తలు కనిపెడతాకు ప్రయత్నిస్తున్నారు. ఏదేను తోట ఇంకా భూమి మీదే ఉంది, కానీ సమాచారాన్ని ఇచ్చిన దేవుడు దానిని దాచిపెట్టి మరుగై ఉంచాడు. భూమి మీద ఉందని మీరు ఎలా చెప్పగలరంటే ఆ యొక్క తోటలో నుంచి ప్రవహించే నదులు నేటికి కూడా భూమి మీద పారుతూనే ఉన్నాయి. అందులో ఒక నది పేరు యాప్రటీస్ అనే విషయాన్ని మనందరికీ తెలుసు. గూగుల్లో సెర్చ్ చేస్తే ఆ నది ఇప్పటికీ భూమి మీద ప్రవహిస్తున్నట్లు అందులో శాఖలైన 4 నదుల గురించిన సమాచారం ఇప్పుడు కూడా నేను వచ్చినప్పుడు చదివాను. ఆ శాఖ ఆ యొక్క ఎక్కడుందా అని ఎదుగుతున్నారంట. కానీ దేవుడు ఏదేను సమాచారం మనకి ఇచ్చాడు, కానీ ఏదేను తోటను దేవుడు మరుగుపరిచాడు. ఏదేను తోట అనగానే ఏదో మన ఊరు అంత ఉంటుంది అనుకుంటారేమో, కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని చెబుతూ నేను ముగించేస్తూ, మనం అందరం కొరకు జయించే వారుగా ఉంటే దేవుడంట పరిశుద్ధాత్మ దేవుడిచ్చే ఆత్మ ఫలములను అనుభవించలాగున పరలోకంలో మన కొరకు దాచిపెట్టాడట. అది భుజింపనిస్తాను. మీరు ఎలా జీవించాలంటే భూమి మీద పరిశుద్ధంగా జీవించాలి. కాబట్టి ముగిస్తూ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక పాప ఎలాగైతే పాలు తాగే వయసు నుంచి ఆహారము క్షీరన్నము అంటారు. మూడు మూడు రకాలు. ఒకటి పాలతోనూ అన్నముతోనూ బెల్లముతోనూ తయారు చేసే ఈ గుణాలు ఏవైతే ఉన్నాయో దానిని క్షీరన్నము, పరమన్నము అని పిలుస్తూ ఉంటారు. ఈ ఆహారాన్ని ఎందుకు పెడతారంటే ఈ ఆహారము అరుగుదలనిస్తుంది. ఈ ఆహారము ఏమండి పిల్లకి అరుగుదల క్షేమాన్ని ఇస్తుంది కనుక ఈ క్షేమకరమైన ఆహారాన్ని పిల్లకి ఇప్పుడు ఎలాగైతే తినిపిస్తామో అలాగే క్షేమకరమైన దేవుని యొక్క గొర్రెపిల్ల రక్తమైన ప్రభు బల్లారాధనలోను మరుగైన మన్నాన్ని, జీవవృక్ష ఫలాన్ని మనకు క్షేమాన్ని ఇస్తాయి కనుక దేవుడు మనకు దాచిపెట్టాడు. ఇవి ఎప్పుడు తినగలము, ఎప్పుడు సంపాదించుకోగలమంటే మనం భూమి మీద ఉండగానే ప్రభు కొరకు జయించే వారముగా, ప్రభు కొరకు జీవించే వారముగా, ప్రభు కొరకు నడిచే వారముగా ఉంటే పరలోకపు జీవితపు అనుభవాలు ఆహారముగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.